హౌస్ వ్యవస్థాపకుడు పి చంద్రమౌళి ఆధ్వర్యంలో ఇంద్రపాలెం పాస్టర్ ఫెలోషిప్ సర్వసభ్య సమావేశం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య వాక్యోపదేశకులుగా Reverend N Joseph Samuel, Bible Mission Kakinada వారు పాల్గొని దేవుని సేవకుల సేవకురాల గురించి సేవలో ఏ విధంగా ఉండాలి అని బైబిల్ గ్రంథంలోని అపోస్తులు పౌలును ఉదాహరణగా తీసుకుని ఆయన వివరించారు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇంద్రపాలెం pastor fellowship IPF president Reverend T Solomon Raju మరియు సెక్రటరీ రెవరెండ్ పి విల్సన్ బాబు ముఖ్య అతిథులుగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అదేవిధంగా అంతర్జాతీయ ప్రసంగికులు రెవరెండ్ డాక్టర్ లాజరస్ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొని దేవుని శుభవచనాలు పాస్టర్ ఫెలోషిప్ సేవకులు సేవకురాలకు అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో treasurer Reverend B Divakar, vice president P Stephen Raju, joint secretary Reverend P Chandramouli, joint treasurer pastor A Suresh Babu మరియు ఇంద్రపాలెం మొదలుకొని ఏపీ త్రయం వరకు ఈ సెక్టార్లో ఉన్న సేవకులు సేవకురాలందరూ ఈ సదస్సులో పాల్గొన్నారు. ఈ సదస్సులో పాల్గొన్న సేవకులకు రెవరెండ్ పి చంద్రమౌళి ప్రేమ విందును ఏర్పాటు చేసి అనంతరం ఈ సదస్సును ముగించారు.
ఒక్క నిమిషం అలాగే ఉండాలి, ఎందుకంటే తమ్ముడికి మళ్ళీ వేరే పనులు ఉన్నాయి, వెంటనే వెళ్ళిపోవాలి. అంచేత ఆ కార్యక్రమం కూడా వారిని సత్కరించే కార్యక్రమం చేయాలని ఆశపడుతున్నాను.
అపోస్తుల కార్యము 28వ అధ్యాయంలో మొదటి 3 వచనాలు మేము
సమావేశంలో కూడుకొనుటకు ప్రభు జీవించిన ప్రభువును కనపరుస్తూ ప్రేమతో నన్ను ఆహ్వానించినటువంటి స్థానిక సంఘ కాపరి రెవరెండ్ పి చంద్రమౌళి గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. అలాగే మరి యొక్క ఫెలోషిప్ ప్రెసిడెంట్ గారు సాల్మన్ రాజు గారికి ప్రత్యేక వందనాలు. అలాగే సెక్రటరీ గారు విశ్వబాబు గారికి ప్రత్యేకమైన వందనాలు. కమిటీ వారందరికీ, చేరవచ్చిన మీ అందరికీ మొదలైన వారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో చిన్న కీర్తన పాడుకుందాం. మరి సాల్మన్ రాజు గారు, సారీ చంద్రమౌళి గారు కోరారు. ఒక పల్లవి చరణం పాడిన తర్వాత దేవుని యొక్క వాక్య ధ్యానంలోనికి మనం వెళ్దాం. మనం కూర్చున్న కీర్తన మరి 103 కీర్తన, అందరి కలిసి కీర్తన దేవ సంస్తుతి.
వందనాలు. ఐపీఎఫ్ కమిటీ తరపున అంతటిని బట్టి మిమ్మల్ని అభినందిస్తూ ప్రభువుని స్తుతిస్తున్నాం. మరి ఐపీఎఫ్ ఇంద్రపాలెం పాస్టర్స్ ఫెలోషిప్ ఎంతో చక్కగా జయప్రదంగా దిగ్విజయంగా జరుగుతుంది అని చెప్పడానికి అతిశయోక్తి కాదు. దీంట్లో చక్కటి నాయకులుగా ప్రెసిడెంట్ గా సాల్మన్ గారు, అలాగనే వైస్ ప్రెసిడెంట్ గా స్టీఫెన్ గారు, అలాగనే సెక్రటరీగా విల్సన్ బాబు గారు, జాయింట్ సెక్రటరీగా మరి చంద్రమౌళి గారు, ట్రెజరర్ గా దివాకర్ గారు, జాయింట్ ట్రెజరర్ గా సురేష్ గారు దీనికి కమిటీగా నియమితులయ్యారండి. అద్భుతంగా ప్రతి నెల కూడా జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ఫెలోషిప్ ను ప్రోత్సహించి మరి ఇంకా ఎన్నో మంచి కార్యాలు మరి దేవుని కొరకు ప్రజల కొరకు చేయాలని ఆశ కలిగి ఉన్నాం. చక్కటి క్రిస్మస్లు చేయాలని ఆశ కలిగి ఉన్నాం. కాబట్టి మరి ఈ యొక్క కార్యక్రమం చూస్తున్న సేవకులు అలాగనే సంఘస్థులందరూ కూడా దీన్ని ప్రోత్సహించి బలపరచాలని ప్రేమతో మరి మాటలు ముగిస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక.